Healthy Heaven స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా హెల్దియర్ వర్షన్ ఆఫ్ ఐటమ్స్, ఇంకా ఎకో ఫ్రెండ్లీ ఐటమ్స్ తీసుకొస్తున్నాను కదా. అవన్నీ ప్రోడక్ట్స్ మీరు తెలుసుకోవాలి, మిస్ అవ్వకుండా ఉండాలి. హెల్దీ ప్రోడక్ట్స్ మీవేవి యూస్ చేస్తారు, మేము ఏమేమి చూపిస్తున్నాం, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మీ ముందుకు వచ్చేసి పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే నూడిల్స్ అండి. ఇప్పుడు యాక్చువల్ గా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ లో అక్కడిక్కడికి వెళ్ళి మంచిగా నూడిల్స్ స్పైసీగా, చలిగా వర్షాకాలం వచ్చేసింది కదా, నూడిల్స్ అవి తీరాలనుకుంటుంటారు. కానీ అవేంటి అంటే హెల్దియర్ వర్షన్ లో ఉండవు, మైదాతో ప్రిపేర్ చేస్తారు దాన్ని. ఈ రోజు మీ ముందుకు వచ్చేసి నేను లిటిల్ మిల్లెట్ నూడిల్స్ తీసుకొచ్చేసానండి. Little millet noodles, little millet అంటే సామలండి. సామలతో ప్రిపేర్ చేసిన నూడిల్స్ తీసుకొచ్చేసాను. ఇందులో ఏంటి అంటే మైదా కానీ, ఎనీ ప్రిజర్వేటివ్స్ కానీ, యాడెడ్ కలర్స్ కానీ ఏమీ ఉండవండి. న్యాచురల్ గా ఉంటుంది. ఇది యాక్చువల్ గా అయితే నూడిల్ వర్షన్ కి ఇన్స్టెంట్ నూడిల్ వర్షన్ అనమాట. అదేంటి అంటే మనం మ్యాగీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో దీన్ని కూడా అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే మ్యాగీ అయితే టూ మినిట్స్ లో ప్రిపేర్ అవుతుంది, ఇది మాత్రం ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకుంటుందండి. కాబట్టి మనం ఏంటి అంటే ఇది ఎందుకంటే మిల్లెట్ కాబట్టి కొంచెం ఎక్కువసేపు మనకి ఉడకడానికి టైం పడుతుంది. ఇలాంటి మిల్లెట్ ఫుడ్స్ మనం తీసుకోవడం వల్ల మంచి ఫైబర్, మంచి ప్రోటీన్ కూడా మనకు అందుతుంది. కాబట్టి అలా నూడిల్స్ తినకుండా బండి పైన ఇలా ఇంట్లో హెల్దీగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం కేటాయించుకుని ప్రిపేర్ చేసుకున్నామండి. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినేస్తారు. మా పిల్లలు కూడా దీన్ని ప్రిపేర్ చేస్తారని చాలా వీడియోస్ లో మీకు చూపించాను కూడా. ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు తెలుసుకునే ఉండాలనుకుంటున్నాను. Thank you.